శారీరక yoga, మానసిక yoga రెండు రకాలుగా ఉంటుంది. ఎన్ని రకాలండి అమ్మ చెప్పండి, ఎన్ని రకాలు? రెండు రకాలు. ఏంటి? ఒకటి శారీరకమైన yoga, రెండు మానసికమైన yoga. శారీరకమైనటువంటి yoga గురువులు ఆచార్యులు సార్ ఫణీంద్ర గారు మాట్లాడతారు. నేను మానసికమైనటువంటి yoga గురించి నేను ఒక 10 నిమిషాలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్లీ అసలు yoga అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది? yoga అనే సంస్కృత పదం యుజ్ అనే ధాతువు నుంచి ఉద్భవించిందండి. ఎక్కడి నుంచి అండి? అందరూ చెప్పాలి, ఎక్కడి నుంచి? యుజ్ అనే ధాతువు నుంచి yoga అనేటువంటి పదం ఉద్భవించింది. యుజ్ అనేటువంటి పదానికి మరొక అర్థం యోక్ అని ఉంది. అంటే యోక్ అంటే ఐక్యపరచడం, చేరడం, ఏకమవ్వడం అనేటువంటి ఇత్యాది అర్థాలు వస్తాయి. కాబట్టి yoga అంటే ఏంటండి? మూడు అర్థాలు వస్తాయి మనకి.
ఎవరు కావాలో వాళ్ళు పెన్నులు అయిపోతే
yoga అంటే ఏమిటి? ఐక్యం చేయటం, రెండు చేరటం, మూడు ఏకమవ్వడం.
అదే అక్కడ మేడం గారు వాళ్ళు ఉన్నారు.
ఈ మూడు విషయాలని మనం గుర్తించుకోవాలి. yoga అనేటప్పటికి ఈ మూడు విషయాలే రావాలి. ఏంటి, ఏమి ఐక్యపరుస్తుంది yoga? ఏమి ఐక్యపరుస్తుంది అని అంటే yoga మనస్సును, శరీరాన్ని, ఆత్మను ఐక్యపరుస్తుంది yoga. భక్తుడిని భగవంతుణ్ణి ఐక్యపరుస్తుంది yoga. అందుకే చూడండి మిత్రులారా, భగవంతుడి ఆలోచనలను మన ఆలోచనలను ఏకం చేయడమే yoga. భగవంతుడి ప్రణాళికను మన ప్రణాళికలను ఏకం చేయడమే yoga. భగవంతుడి ఇష్టాన్ని మన ఇష్టాలను ఐక్యం పరచడమే yoga. ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుందండి. అవునంటారా కాదంటారా? ఎక్కడ చూసినా ఏదో కలతలు, ఎక్కడ చూసినా ఏదో ఒక ఇబ్బందులు. ఒకప్పుడు అక్కడక్కడ చదువుకునేవారము, అక్కడక్కడ టీవీలో చూసేవాళ్ళం, ఇలా అయ్యిందంట అలా అయ్యిందట అని. కానీ నేడు మానవ సంబంధాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. భార్య భర్తల మధ్య yoga, అత్త కోడల మధ్య yoga, అన్నదమ్ముల మధ్య yoga, ఆడపడుచుల మధ్య yoga, ఇలా అనేకమైనటువంటి పదాలు మీరు కొత్తగా అనిపించవచ్చు. ఏంటి భార్యాభర్తల మధ్య yoga ఏంటి, అత్త కోడల మధ్య yoga ఏంటి, అన్నదమ్ముల మధ్య yoga ఏంటి, ఆడపడుచుల మధ్య yoga ఏంటి? ఈ పదాలు మీకు కొత్తగా కనిపించవచ్చు. మిత్రులారా, భార్యాభర్తల మధ్య yoga అంటే చూడండి, ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచ అని మనం వివాహంలో ఒక వాగ్దానం చేసాం.
ధర్మపరంగా, అర్ధేచ, ఆర్థికంగా, కామేచ, కోరికల నిమిత్తం భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏకమాటపై ఏకమై ఉంటాము అని పెళ్లిలో ప్రమాణం చేశాం. ఈరోజు ప్రమాణాలు మర్చిపోయాం. అందుకే భార్య ఆలోచనలు వేరుగున్నాయి, భర్త ఆలోచనలు వేరుగున్నాయి ఈరోజు.
లైవ్ పెట్టరా?
కానీ భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఆ సంబంధం, మానసికమైనటువంటి సంబంధం కానివ్వండి, ఆ వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బాండింగ్ యోగాయే తీర్చిదిద్దగలదు. మానసికమైనటువంటి యోగాయే తీర్చిదిద్దగలదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, త్వమేవ బంధుత్వ సఖాత్వమేవ, త్వమేవ విద్యా దృఢం త్వమేవ, త్వమేవ శరణం మమ దేవ దేవ వేదమంత్రం చెప్తుంది.
అక్కడ అలాగ వెళ్తాను కదా, నేను దాంట్లో కవర్ అవుతుందో చెప్పండి నాకు. నేను వచ్చేస్తున్నానా ఫ్రేమ్లోకి?
తల్లి దైవ సంబంధికురాలు, మాతృదేవోభవ, పితృదేవోభవ, తండ్రి దైవ సంబంధికుడు, ఆచార్య దేవోభవ, గురువు దైవ సంబంధికుడు, అతిథి దేవోభవ, అతిథి దైవ సంబంధికుడు.
నేను వచ్చేస్తున్నానా? వచ్చేస్తున్నానా?
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ దైవ సంబంధికులే. కాబట్టి మీరు ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు ధర్మబద్ధంగా మాట్లాడుతూ వారి మధ్య మంచి సత్సంబంధాలను కలుపుకోవాలి. ఏకమవ్వడం, ఐక్యపరచడం లేదా చేరడం అనేది కేవలం yoga ద్వారా మాత్రమే సాధ్యమవుతుందండి. కాబట్టి మన భారతదేశం ఎంతో ఔన్నత్యం కలిగినటువంటి దేశం, మన భారతదేశం ఎంతో గౌరవ ప్రతిష్టలు కలిగినటువంటి దేశం. మన భారతదేశంలో మనందరం కూడా జన్మించినందుకు నిజంగా భగవంతుడికి కొన్ని వేల కోట్ల కృతజ్ఞతలు తెలపాలండి. చివరిగా నేను ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను. ఉన్నంతలో దానం, అందరూ చెప్పండి అమ్మా, ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు ధ్యానం, ఇదే భారతీయ సనాతన వైదిక విధానం అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు.
ఉన్నంతలో ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు ధ్యానం. ఓం.
yoga యొక్క గొప్పతనం, అలాగే శారీరకమైనటువంటి yoga గురించి, ఫిజికల్ yoga గురించి ఆచార్యులు, గురువులు వారు మాట్లాడతారు. నేను భగవంతుణ్ణి కోరుకునేది ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని, సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకోండి. మరి భగవంతుడు మనందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. తదాస్తు. జై హింద్. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి తదాస్తు.
జై. జై. జై.